హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఎంతో ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. బియ్యం నానపెట్టుకోకుండా ఒక త్రీ అవర్స్లో దోశ రెడీ అవుతుందనమాట. చాలా ఈజీ రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ముందుగా హాఫ్ కప్ మినపగుండ్లు చూ తీసుకున్నాను అనమాట. దాన్ని బాగా కడిగేసుకొని ఒక త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ మెంతులు వేసేసి అంతా కూడా కడిగి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ నానపెట్టుకోవాలండి. నానిన తర్వాత ఒక మిక్సీ జార్కి వేసేసి మొత్తం పప్పు అంటూ కనిపించకుండా మెత్తగా తిప్ మిక్సీ తిప్పుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు మినపగుండ్లకి హాఫ్ కప్పు రాగిపిండి, అదే హాఫ్ కప్తో గోధుమ పిండి అండి. ఈ మూడు half half cup equal quantity తీసుకుంటే దోశ అన్నది క్రిస్పీగా పల్చగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం మినప్పిండి వేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి. తర్వాత మనము అదే మిక్సీ జార్లో రాగిపిండి, గోధుమ పిండి రెండు కూడా వేసేసుకొని ఒక గ్లాస్ అండి, హాఫ్ గ్లాసు పప్పుకి ఒక గ్లాస్ నీళ్లు పోయాలండి. ఖచ్చితంగా ఒక గ్లాస్ పోస్తే చూడండి వేసేసి మిక్సీ తిప్పేసాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇది మనం రాత్రే చేసుకొని పొద్దున్న టిఫిన్కి ఫర్మెంటేషన్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా రెండు ప అన్నీ వేసేసి కలుపుకోవాలండి. మినపప్పుకి ఈ రాగిపిండి గోధుమ పిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉంటే ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా వస్తుంది అనమాట. ఇదైతే చాలా ఈజీ అండి. పిల్లలకి గోధుమ పిండి, రాగిపిండి, మినపప్పు చాలా బలము. ఇలాగే కూడా దోశలు, ఉల్లిపాయ దోశ వేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ థిక్నెస్ ఉంటే చాలు. మామూలు మనం దోశ బ్యాటర్ని ఎలా ఉంటుందో అలా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇది మార్నింగ్ చేసేసుకుంటే ఈ ఎండాకాలం అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ మామూలుగా చలికాలం అయితే కనుక రాత్రి అంతా బయట ఉంచితే బాగుంటుందండి. బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టాను. పొద్దున అయ్యేకల్లా చూడండి బాగా పొంగిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని దీంట్లో ఒక స్పూన్ మనకి రుచికి తగ్గంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత టేస్ట్గా వచ్చిందంటే దోశ అంత బాగా వచ్చిందండి, క్రిస్పీగా కూడా వచ్చింది. ఇంకా దీంట్లో మనం సోడా ఉప్పు ఏం వేయలేదనమాట. ఓన్లీ ఈ మూడు పిండ్లు ఉంటే సరిపోతుందనమాట. బాగా కలుపుకొని పెనం హీట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసేసి టిష్యూతో మొత్తం తుడిచేసేసి మామూలు దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. చాలా పల్చగా వచ్చేసిందండి అసలు. వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే పల్చగా ఇంకా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత వీలైతే అప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకున్నాను నేను. అలాగే మనం ఆమ్లెట్ కూడా వేసేసి దాని మీద రెండు రెండు రకాలుగా దోశ రెసిపీ చేశాను. అంతలోకి ఒక ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అంతా వేసుకుని కరివేపాకు వేసుకోవాలండి. నేను ఉల్లిపాయలు, టమోటో, ఎండుమిరపకాయలు, చింతపండు అండి, ఈ మూడు కలిపి ఉడకపెట్టుకున్నాను. ఉడకపెట్టి బాగా మిక్సీ వేసేసి పోపు వేసుకుంటున్నాను. ఇది చట్నీ బాగుంటుందండి. అది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి పుల్ల పుల్లగా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై.